సంగారెడ్డి పట్టణంలోని కొత్త బస్టాండ్ వద్ద మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా రైతు దీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ ఏడు వందల మంది రైతుల ప్రణత్యాగం ఫలితం తెలంగాణ అటువంటి తెలంగాణలో ప్రస్తుతం మద్దతు ధర చట్టబద్ధత కల్పిస్తము అన్న బిజెపి మాట తప్పింది. ఈరోజు వరకు బిజెపి రైతులకు ఏ ఉపకారం చేయలేదు. కేసీఆర్ బయటకు వచ్చే వరకు బిజెపి వాళ్లకు సోయి రాలేదు. కేంద్ర ప్రభుత్వం నుండి సహాయం చేయండి. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దొందు దొందే. కేసీఆర్ అడుగు పెట్టగానే వీళ్లకు దీక్షలు గుర్తుకు వచ్చాయి. పాయింట్ మూడు మెట్రిక్ టన్నుల వడ్లు కొనమంటే నాడు చేతులెత్తేసిన కేంద్రం పంజాబ్లో వడ్లు ఎలా కొంటారు, తెలంగాణలో ఎలా కొనలేరు అని మేడలు వంచి విజయం సాధించారు. తెలంగాణకు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వరు. బోరు మోటార్ల దగ్గర మీటర్లు పెట్టనందుకు నిధులు ఇవ్వరు. పాయింట్ ఒకటి సున్నా సున్నా రోజులు నిండిన కాంగ్రెస్ ప్రభుత్వం తమ హామీలను నెరవేర్చలేదు. బోగస్ మాటలు వదిలి నిజం వైపు కదలండి. ఏ మొహం పెట్టుకుని పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలకు ఓటు ఎలా అడుగుతారు? మొద్దు నిద్రపోతున్న ఈ మొండి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెబుతారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక కళ్ళు నెత్తికి ఎక్కై కోమటిరెడ్డి రైతు బంధుపై చెప్పుతో కొడతా అనడం వల్ల అహంకారానికి నిదర్శనం. కేసీఆర్ హయాంలో పటంలు పండటం, చెరువులు నిడటం ఉంటే వీరి ప్రభుత్వ హయాంలో పంటలు ఎండటం, చెరువులు ఎందటం ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పచైర్మన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్, అద్క్ వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, బర్స్ నాయకులు మామిళ్ల రాజేందర్, దేవిప్రసాద్, కాసాల బుచ్చిరెడ్డి, రాజేశ్వరరావు దేశ్పాండే మరియు రైతులు, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెరువు కుంటలు మరి మరమ్మతు చేసుకొని ఇలా రాష్ట్రం అంతటా మరి చెరువు కుంటలు నింపుకుంటే సరిపోదనే ఉద్దేశంతో మరి చెరువు కింద ఉన్నటువంటి భూమి కాకుండా మరి సాధారణ భూములలో కానీ మరి బోరు మోటార్లో కూడా ఉండాలనే ఉద్దేశంతో మరి ఆ బోరు మోటార్లు ఉండాలనుకుంటే మరి రైతులకు ఈ వచ్చే గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి కరెంటు సరిపోదనే ఉద్దేశంతో మరి ఇరవై నాలుగు గంటల కరెంటు నిరంతరం మరి ఎక్కడ కూడా కట్ కాకుండా మరి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి మన రైతులను ఆదుకున్న సందర్భం మనం చూసినాం. మన తెలంగాణ రాష్ట్రం నుంచి మరి కొనుగోలు చేసి మన రైతులకు ఫ్రీ కరెంట్ ఇచ్చిన సందర్భం మన రాష్ట్రంలో చూసినాం. మరి అదేవిధంగా మరి రైతులు మరి పెట్టుబడి దారి మరి పెట్టుబడికి మరి వాళ్ళు డబ్బులు లేకుండా బీద బీద రైతులు ఉన్నారు కాబట్టి.
వర్షం పోతే అంటే వర్షాకాలమే రాలేదు. కానీ ఇప్పుడు నీళ్లు ఇప్పుడు హైదరాబాద్ లో ఇప్పుడు కూర్చొని ఎంతమంది చెప్పినట్టుగా మరి హైదరాబాద్ లో కానివ్వండి, గ్రామీణ ప్రాంతంలో కొన్ని గ్రామాలలో కానివ్వండి, మరి మన పేపర్లో మీడియాలో చూస్తా ఉన్నాం. మరి ఈ పదేళ్ల పరిపాలనలో మరి బీఆర్ఎస్ పరిపాలనలో మరి ఒక్కనాడు కూడా ఒక బిందె కానీ ఒక బకెట్ కానీ పట్టుకొని అంత ఇబ్బంది పడుతుంటే మరి ప్రభుత్వం నిజంగా వాళ్ళు ఒకటే ఉద్దేశం పెట్టుకోరు, ప్రజలు ఏమైనా సరే, రైతులు ఏమైనా సరే ఇప్పుడు వచ్చేటటువంటి పార్లమెంట్ ఎలక్షన్లు మరి పార్లమెంట్ సీట్లు ఎక్కువ గెలుచుకోవాలన్న ఉద్దేశమే తపన ఉంది. ఒక్కసారి గమనించండి ప్రజలారా, మరి మోసపోయేసిన వాస్తవాలు మనం ఈ మూడు నెలలుగా చూస్తున్నాం. మరి ఇప్పుడు వచ్చే పార్లమెంట్ లో మరి గతంలో మరి పొరపాటున మనం మోసపోయేసి వాళ్ళని ఎన్నుకోవడం వల్ల వారి పరిపాలనకు ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు వాళ్ళ బుద్ధి రావాలంటే ఇప్పుడు రేపు రాబోయేటటువంటి వచ్చే నెల
పరిషత్ చైర్పర్సన్ అమ్మ మంజుశ్రీ జైపాల్రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎంపీపీ సరళ పుల్లారెడ్డి గారు కూడా రావడం జరిగింది. వారు కూడా వేదిక రమ్మంటా ఉన్నాం. గౌరవ హరీష్ అన్న ట్రబుల్ షూటర్ రావడం జరిగింది. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ జయ ప్రసాద్ గారు వారు కూడా వేదిక మీద రావాలి. మన జహీరాబాద్ పార్లమెంట్ మన అభ్యర్థి అయినటువంటి గాలి అనిల్ కుమార్ గారు కూడా విశేష వారు కూడా వేదిక మీదకి రావాలి. మిగతా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. రోడ్డు మీద
మీరందరూ పైకి ఎక్కాలి భయ్యా, ఆ కూపన్స్ ఎక్కాలి, లేకపోతే లొల్లి ఎక్కువ చేస్తుంది. మంచి కూర్చో.
సర్పంచులు, కౌన్సిలర్లు వేదిక మీదకి రావాలి. గౌరవ హరీష్ అన్న ఇప్పుడే సభ కావాలి. విశేష వారు కూడా కుర్చీలలో కూర్చోవాలి, కుర్చీలో కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
आ जाओ, पीछे आ जाओ।
ఎత్తేసిన వ్యవస్థ ముందు రావాలని, రాజాల్సిన రాజ్యం ముందు రావాలని చెప్పి కేసీఆర్ గారు చెప్తుండే. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే ఇంటికి కూడా నీళ్ళు వస్తాయి. హరీష్ అన్న నాయకత్వంలో ప్రతి చెరువు కుంటలు కూడా పూడిక తీసి ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అవుతుందో తప్పుడు హామీలతోని రైతు వ్యతిరేకమైనటువంటి మొదటి నుంచి కూడా చెప్పేదోటి చేసేదోటి ఈ దేశాన్ని అరవై సంవత్సరాలు లూటీ త్వరలో ఈ కాంగ్రెస్ పార్టీకి త్వరలో జరుగుతున్న ఎంపీ ఎన్నికల్లో బుద్ధి చెప్పాల్సిన బాధ్యత రైతాంగం మీద ఉన్నది. రైతాంగం దయచేసి ఆలోచన చేయాలి, రైతులు ఆలోచన చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ మోసపోయి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తారు. నిన్ననే తుపాకీ రాములు వచ్చింది మాట్లాడి మనం గుర్తు పెట్టుకోవాలి. ఆ పార్టీ నైజమేందో మనం అర్థం చేసుకోవాలి. మరి ఈ ప్రజలను తిరస్కరించిన సంగారెడ్డి ప్రజలకు అక్కర్లేదు, ఈ మాట నేనే తిరస్కరించి చెప్తే వ్యక్తి నేను ఆయన అంతరాయంగా సంగారెడ్డికి వచ్చిండు.
ముంచింది ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ. బాధ కలిగే అంశం ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ రైతుల విషయంలో దొందు దొందే.
బీజేపీ ఏం చక్కగా చేసింది? ఢిల్లీలో నల్ల చట్టాలను రద్దు చేయాలని, దేశంలో కొత్తగా తెచ్చిన వ్యవసాయ చట్టాలు రైతులకు ఉరితాళ్లు బిగించినట్టయితదని ధర్నాలు చేసిండ్రు రైతులు. ఢిల్లీ నడివీధుల్లో పోరాటం చేసి ఏడు వందల మంది రైతులు ప్రాణాలు అర్పించారు. మరి అప్పుడు దిగొచ్చిన ప్రభుత్వం మేము రైతులకు మేలు చేస్తామని, కమిషన్ ఏర్పాటు చేస్తామని, మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామని మాట ఇచ్చిన బీజేపీ ఇవాళ మాట తప్పింది. ఏమైంది చట్టబద్ధత? స్వామినాథన్ కమిటీ రిపోర్ట్లు అమలు చేస్తామని చెప్పారు. మద్దతు ధరకు చట్టబద్ధత ఇస్తామని చెప్పిన బీజేపీ ఇవాళ మాట తప్పింది. ఈ రోజు కూడా బీజేపీ రైతులకు రుణమాఫీ చేసింది లేదు, రైతులకు వచ్చిన మేలు చేసింది లేదు. ఇవాళ మీరు కూడా రాష్ట్రంలో చూస్తున్నారు, కేసీఆర్ బయటకు వెళ్ళాక బీజేపీ వాళ్ళు కళ్ళు తెరిచి యాడున్నారా వీళ్ళంతా? కేసీఆర్ నల్గొండ పర్యటనకు బయలుదేరితే అప్పుడు బీజేపీలోకి యాదికి వచ్చింది రైతులు. అప్పుడు ఏం చేసింది? నిన్న దీక్షలు పట్టింది. మన దీక్షలు ఇవాళ ఉన్నాయని కేసీఆర్ బయలుదేరిండని మనకంటే ముందు ఒక రోజు నిన్న దీక్షలు పట్టింది. మరి ఇన్ని రోజులు ఏడమైంది? మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కదా, మరి మీరు సాయం చేయండి. ఈ కరువు పర్యటనకు కేంద్ర బృందాలను పిలిపియండి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎండిపోయిన పంటలకు, వడగళ్ల వాన పడ్డ నష్టపోయిన పంటలకు కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం చేయించండి. అంటే దొందు దొందే. ఇటు రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నది, కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు మొండి చేయి చూపుతా ఉన్నది. బీజేపీ వాళ్ళకు ఇంత కరువు వచ్చినా, పంటలు ఎండినా, రైతులు ఆత్మహత్య చేసుకున్నా బీజేపీ వాళ్ళు కదలలే. కేసీఆర్ కాలు బయట పెట్టగానే, కేసీఆర్ ఉద్యమాలు ప్రారంభించగానే అప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న బీజేపీ వాళ్ళు కళ్ళు తెరిచి నిన్న దీక్షలంతా పట్టింది. దీక్షలు చేయాల్సింది బీజేపీ వాళ్ళు ఇక్కడ కాదు, ఢిల్లీలో పోయి చేయండి. మీ కేంద్ర ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టండి. రాష్ట్రంలో కరువు ఛాయలు వచ్చినాయి, లక్షలాది ఎకరాల్లో పంట ఎండుతా ఉన్నది. ఢిల్లీ నుంచి కేంద్ర బృందం వచ్చి ఈ రాష్ట్రంలోని రైతుల్ని ఆదుకోవాలని చెప్పి నేను ఇలా బీజేపీ నాయకుల్ని కోరుతా ఉన్నా. బీజేపీ ఇదే బీజేపీ కేసీఆర్ హయాంలో బ్రహ్మాండంగా చెరువులు బాగా చేసి ప్రాజెక్టులు కట్టి రైతు బంధు ఇచ్చి మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండితే వడ్లు కొనమని చేతులెత్తింది బీజేపీ కాదా? రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాడు అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండితే కేసీఆర్ దిగిపోయే నాటికి మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండేటట్టు చేసిండు కేసీఆర్.
ఇదే బీజేపీ వాళ్ళు అరే గింత పంట ఎట్లా పండిందా మీ దగ్గర, ఏమన్నా మ్యాజిక్ చేసిండ్రా అంటూ మేము వడ్లు కొనమని చేతులు ఎత్తిండ్రు. ఆనాడు మనం ఢిల్లీలో పోయి ధర్నా చేసినాం. పండిన పంట కొనండి, పంజాబ్ లో పండిన గింజలు, పండిన వడ్లు ఒక్క గింజ లేకుండా పంజాబ్ లో కొంటరెట్లా, మా తెలంగాణ వడ్లు కొనరెట్లా అని ఢిల్లీలో పోయి కేసీఆర్ తో సహా మనందరం ధర్నా చేసినాం. ఆ రోజు ఏం కాంగ్రెస్ పార్టీ మోసపూరితపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల గుండెల మీద తన్నింది. మొద్దు నిద్రపోతున్న ఈ మొండి ప్రభుత్వాన్ని కళ్ళు తెరవడానికే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రైతు దీక్షలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయినా ఈ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. వంద రోజుల కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వందల మంది రైతులు ఇలా చనిపోయినటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వానికి కనీసం చనిపోయిన రైతులను పరామర్శించడానికి కూడా సమయం దొరకలేదు. మానవత్వం కోల్పోయింది. రైతుల్లో ఆత్మస్థైర్యం నింపుతలేరు. ఎండిపోయిన పంట పొలాలను ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఒక్కరు కూడా చూసి నా పాపాన పోలేదు. వడగళ్ల వాన వల్ల నష్టం జరిగితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కరు కూడా పోయి చూసినటువంటి పరిస్థితి లేదు. అంటే ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వంగా తయారైంది. కేసీఆర్ గారు వ్యవసాయం దండగా అన్నటువంటి గత ప్రభుత్వ నినాదాన్ని, నానుడిని మార్చి వ్యవసాయాన్ని పండుగగా మార్చి చూపించిండు కేసీఆర్. కానీ కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ కరెంటు కోతలు మోపైనాయి, మోటార్లు కాలుతా ఉన్నాయి, పంటలు ఎండుతా ఉన్నాయి, రైతులకు నీళ్లు తక్కువైనాయి, కన్నీళ్లు ఎక్కువైనటువంటి పరిస్థితి నేటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కనబడతా ఉంది. ఇలా రైతన్నల్ని కాంగ్రెస్ పార్టీ నానా ఇబ్బందులు పెడతా ఉంది. కేసీఆర్ హయాంలో పుట్ల కొద్ది వడ్లు పండిస్తే కాంగ్రెస్ హయాంలో రైతులకు పుట్టెడు కష్టాలు మిగిలినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి రైతుల్ని కాపాడాలి. రాజకీయాలు పక్కన పెట్టండి. ఎలక్షన్లు వచ్చినాయి, కోడ్ వచ్చినాయి అని మీరు తప్పించుకోవాలని చూస్తే రైతులు మిమ్మల్ని క్షమించరు అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. పనికి వాళ్ళ మాటలు బంద్ చేయండి, చిల్లర రాజకీయాలు మానండి, ఎండిన పంటలకు సహాయం చేయండి అని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఎంతసేపు కేసీఆర్ ను తిట్టడం ద్వారానో, బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లడం ద్వారానో ఈ రాష్ట్ర ప్రజల దృష్టి మరల్స్తామంటే అది అయ్యే పని కాదు. మేము ఒకటే అడుగుతున్నాం, మమ్మల్ని ఎంతైనా తిట్టండి, ఓకే, కానీ రైతుల్ని కాపాడండి.
రైతుల దుఃఖాన్ని తీర్చండి, రైతుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపండి, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. అరే మీరు ఒక్కటన్నా చేసిండ్రా? వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు, పదమూడు హామీలు అమలు చేస్తామన్నారు. రైతులకు ఇచ్చిన ఒక్క మాట కూడా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టలేదు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి నాలుగు నెలలైనా ఇవాళ రైతులకు రుణమాఫీ జరగలేదు. బ్యాంకులో వచ్చి ఊర్ల మీద పడుతున్నారు, లీగల్ నోటీసులు ఇస్తున్నారు. బ్యాంక్ అధికారులు ఇలా రైతులని నానా ఇబ్బందులు పెడతా ఉంటే ఈ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. రుణమాఫీ ఎగబెట్టిండ్రు, వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ అని మోసం చేసిండ్రు, రైతు బంధు పదిహేను వేలు ఇస్తామని దగా చేసిండ్రు, కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని మాట తప్పిండ్రు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని మోసం చేసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ.
చేపట్టినటువంటి దీక్ష నిరసన కార్యక్రమానికి సంగారెడ్డి నియోజకవర్గం మొత్తం పాల్గొన్నటువంటి రైతులందరికీ మొట్టమొదట నేను శిరస్సు పార్టీ కుటుంబ సభ్యులకి, పాల్గొన్నటువంటి మాజీ సర్పంచులకి, సర్పంచుల ఫోరం అధ్యక్షులకి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్లకి నమస్కారాలు. మనకి ఇందాక హరీష్ అన్న వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, ఈ రైతుల కన్నీటి గోస, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధి అధికారంలో ఉండి రైతులకు ఇబ్బందులు పెడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఏకరువు పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిన విషయం మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బిడ్డ అయినటువంటి కేసీఆర్ గారు రైతుల పక్షపాతిగా రైతుల క్షేమాన్ని, మరి రైతులు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటది, దేశం బాగుంటది అని చెప్పినటువంటి మహనీయుడు. ఎప్పుడూ ఒక మాట చెప్తాడు, రైతు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడూ పారముట్లేదని, యువత ఏడ్చిన వ్యవసాయం పారముట్లేదని. అందుకే రైతులు క్షేమంగా ఉంటే అది ఓర్వలేక ఉచిత వాగ్దానాలతో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఆశ కల్పించి పదివేలు కాదు పదిహేను వేలు రైతు బంధు ఇస్తామని చెప్పి మహిళలకి మహాలక్ష్మి పేరిట ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు ఇస్తామని, గ్యాస్ సిలిండర్ ఐదు వందలు ఇస్తామని ఎన్నో కలబలి మాటలు ఉచిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ అధికారం రాగానే ఇచ్చిన హామీలన్నీ తుంగలోకి ఈరోజు ఎదురుదాడికి దిగుతున్నటువంటి వైనం మనందరికీ తెలుసు. ఈరోజు కరెంటు సక్రమంగా లేదు, సాగునీరు లేవు, తాగటానికి నీళ్లు లేవు. ఈరోజు మళ్ళా పూర్వం ఎట్లా ఉండనో ఆ వైభవాన్ని తొలగించే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, మనం ఈరోజు రాబోయే రోజుల్లో వచ్చే ఎన్నికలకు సంబంధించి రాష్ట్రం అయితే ఈరోజు రాష్ట్ర ఎన్నికలు అయిపోయి దేశానికి సంబంధించిన ఎన్నికలు, ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో మరి వాళ్ళ అభ్యర్థులను కూడా పెట్టిండ్రు. మరి వాళ్ళకు మనం మద్దతు తెలిపితే ఈరోజు వాళ్ళు ఏమి లేకున్నా, ఏ కష్టం పెట్టినా, ఎంత నష్టం చేసినా దాన్ని ఆమోదించినట్టు మరి వాళ్ళు అంగీకరించి మా కోటేసినని పైశాచికానందం పొందే పరిస్థితి మనం కలిగించిన వాళ్ళం అవుతాం. ఒకటే రైతుల దగ్గరికి వెళ్దాం. ఈరోజు రెండు లక్షల రుణమాఫీ మీకు అయిందా? అయితే మీరు కాంగ్రెస్ కోటేయండి, కాలేదంటే బీఆర్ఎస్ కోటేయండి. రుణమాఫీ అదే రకంగా రైతు బంధు పదిహేను వేల రూపాయలు మీ ఖాతాల్లో పడితే మీరు ఓటేయండి, లేకపోతే బీఆర్ఎస్ కి ఓటేయండి. ఈరోజు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇస్తున్నారు అంటే కాంగ్రెస్ కోటేయండి, లేకపోతే బీఆర్ బీఆర్ఎస్ కోటేయండి. మహిళల దగ్గరికి వెళ్ళారు, ప్రతి మహిళకి ఈరోజు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. మీకు ఇస్తున్నారా? మీ ఖాతాలో పడుతుందా? పడితే మీరు ఓటేయండి, లేకపోతే మా బీఆర్ఎస్ బీఆర్ఎస్ కోటేయండి. ఈ రకంగా వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా ఈరోజు మనం ప్రజల దగ్గర ఏకరువు పెట్టాల్సింది ఉంది. ఈరోజు ఎంతసేపు ఎప్పుడు మాట్లాడినా, అసెంబ్లీలో మాట్లాడినా, బయట మాట్లాడినా మొగడైతే మొగతనం ఉంటే ఏం మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డికి ఈ వేదిక మీద సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నాం, నీకు మొగతనం ఉన్నా నువ్వు మొగడైనా రెండు లక్షల రుణమాఫీ చేయాలి, పదిహేను వందల రైతు బంధు వెయ్యాలి, గవర్నర్ పదిహేను వందల రూపాయలు ఇవ్వాలి, నాలుగు వందల నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి. ఇటువంటి అన్నీ చేసి నీ మొగతనాన్ని, నీ మొగడాన్ని నిరూపించుకుంటే ఖచ్చితంగా మేము కూడా సంతోషిస్తాం. ఈరోజు ఉత్తర వాగ్దానాలు, ఉచిత వాగ్దానాలతో, ఉచిత మాటలతో ఈరోజు కాలయాపన చేసి ఈరోజు శుష్క వాగ్దానాలతో కడుపు నింపే ప్రయత్నం చేయటం ఇది మొగతనం కాదు, మొగడి లక్షణం కూడా కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఒక్క పిలుపు ఇవ్వగానే మరి హాజరైనటువంటి కార్యకర్తలకి, రైతులకి, ముఖ్య నాయకులకి అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకంగా చిరచింది తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.